మెదక్ పార్లమెంట్ స్థానంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది తాతలు పెద్ద మనుషులు అందరూ కూర్చున్నారు. మరి ఇక్కడ మెదక్ పార్లమెంట్ నుండి ఏ పార్టీ గెలవబోతోంది, ఏ అభ్యర్థి బరిలో ఉండబోతుండు, ఏ అభ్యర్థి గెలుపొందుతాడో ఒకసారి తాతను అడిగి చెప్తాం. తాత చెప్పు తాత, ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది తాత?
కేసీఆర్ గెలుస్తా, కేసీఆర్ కేసీఆర్ గెలుస్తా అనుకుంటున్నా.
ఎవరు ఎవరు గెలుస్తారు? కేసీఆర్ కేసీఆర్ గెలుస్తాడా? నీ ఓటు ఎటేస్తావు?
కానీ ఎత్తా కేసీఆర్ గెలుస్తా, రెండు వేలు పింఛను ఇస్తుంది కాబట్టి ఎత్తా అనుకుంటున్నా.
ఎందుకు కేసీఆర్ ఎందుకు వేస్తావు మరి ఓటు?
ఏమన్నా కానీ ఏమన్నా పోయి వాడు ఎవరైనా కానీ నువ్వు ఎవరిగా, వాడు ఎవరో వాళ్ళు ఎవరో భగవంతుడికి ఎరుక
ఏమనగా నీకు రెండు వేల పింఛన్ ఇస్తుండు కాబట్టి కేసీఆర్కి ఓటేస్తా అంటావు.
అన్న.
మరి రఘునందన్ రావు నిలబడ్డాడు కదా దుబ్బాకల, ఆయనకి వేయవా ఓటు?
ఇవాళ చేసే కానీ మళ్ళీ ఇప్పుడు అక్కడ వేసేది బీజేపీకి
బీజేపీకి పువ్వుకి వేసినావా ఓటు?
ఒకరికి గెలవలేదు. వేసిన పువ్వుకు ఏది కాదు ఎత్తా
ఇప్పుడు వేయవా? ఎన్ని ఎన్ని ఓట్లు ఎత్తావే మరి?
ఒకటి ఎత్తా
ఒకటి అటు కారుకి ఎత్తాను పడితే ఇటు పువ్వుకి ఎత్తాను.
ఈ కాకెత్తా అన్నా కానీ ఇక నువ్వు నువ్వు మాట అన్నావు కదా,
ఇప్పుడు నువ్వు కారుకి ఎత్తావా పువ్వుకి ఎత్తావా?
పూకెత్తా
ఇంతకుముందు కారు అంటే కేసీఆర్ కేసీఆర్కి ఎత్తావా?
అన్నా మర్చిపోయినా. కేసీఆర్ పూకెత్తా. బీజేపీకి ఇవాళ గెలవలేదు కాబట్టి ఓడిపోయింది కాబట్టి కొంతమంది అక్కడే వచ్చింది ఇప్పుడు కూడా.
చెప్పే, నువ్వు ఏ పార్టీకి వేస్తావు ఓటు?
నేనా కేసీఆర్కి వేస్తా, టీఆర్ఎస్కి వెళ్తుంది,
ఏ పార్టీకి వెళ్తుంది? నీ నీ ఓటేటు టీఆర్ఎస్కేనా?
టీఆర్ఎస్కి వేస్తా.
కేసీఆర్కి ఎందుకు వేస్తావు ఓటు మరి?
వేయవలసి వచ్చినా వేయాలి.
కేసీఆర్ ప్రభుత్వం
ఏ వాన నుంచి పైసలు తెచ్చిర్రు ఎవడన్నా, వాడు వచ్చినాకనే కుళ్ళు అయినాయి పైసలు. అట్లా
కేసీఆర్ వచ్చిన తర్వాతనే పైసలు కూడా ఫుల్ అయినాయి జనాల దగ్గర, అందుకే కేసీఆర్కే ఓటేస్తావా? పెన్షన్ వస్తుందా నీకు రెండు వేలా?
వస్తుంది.
చెప్పు బాబు నువ్వే, నీకు అనరాదా పైసలు? పింఛన్ వస్తుందా? పింఛని ఏ పార్టీకి ఎత్తావు, ఎవరికి ఎత్తావు ఓటు?
చంద్రశేఖర్.
చంద్రశేఖరా? బాబుకు మాట్లాడరాకపోయినా చంద్రశేఖర్కి ఎత్తారట. అన్నకి అన్నని అడుగుదాం ఇక. చెప్పన్నా, ఏ ఏ పార్టీకి గెలుస్తావు అన్న ఇక్కడ?
నా చేతి చేతి గుర్తే,
చేతి గుర్తు వెళ్తా.
చేతి గుర్తే.
చేతి గుర్తు ఎందుకు వేస్తా అంటున్నావు ఓటు మరి?
జర పథకాలు పెట్టిండు కదా, అన్నీ అన్నీ పెట్టిండు కదా. ఒకటి కాకపోతే
కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, పనులు మంచిగా అనిపిస్తున్నాయా?
సిలిండరు మంచిగానే అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే మూడు వచ్చినాయి.
ఏమేమి వచ్చినాయి పథకాలు నీకు?
ఇంకొకటి జనమంత్రం వరకు రుణమాఫీ చేస్తా అంటుండు. ఇక వస్తున్నాయి కదా అన్నీ.
నీ ఓటు కాంగ్రెస్కు.
కాంగ్రెస్.
చెప్పు బాబు.
అది టీఆర్ఎస్ అని
నమస్తే. ఏదే ఓటు ఎటేస్తావే?
కేసీఆర్.
కేసీఆర్కి వేస్తావా? ఎందుకు కేసీఆర్కి ఎందుకు వేస్తావు మరి?
లేకపోతే వీడేం చేసిండు?
ఇదే మొత్తం బీజేపీ అంటారు, కాంగ్రెస్ అంటారు కదా.
అరే నా అభిప్రాయం అనేది నేను చెప్తాను, నువ్వేంది నువ్వు చెప్పుకో. నేను అద్దట మరి నేను టీఆర్ఎస్కి ఎత్తానే.
ఎందుకు మరి కాంగ్రెస్ మన కేసీఆర్కి ఎందుకు వేద్దాం అనుకో?
ఏ వాడు లేకపోతే వీడు ఎవడేం చేసిండే? అంతే అన్ని వాడు చేసిండు చేసిండు.
కేసీఆర్ బ్రహ్మాండంగా చేసిండు ఆ పనులు.
వ్యవసాయదారునికి కావాల్సింది వ్యవసాయదారునికి కావాల్సింది కరెంటు ఒకటి, నీళ్ళు.
చెప్పన్నా. అవును,
అవి రెండు ఉంటే ప్రపంచాన్ని సాధించవచ్చు.
శాసించవచ్చు. అవును.
అందు విషయంగా టీఆర్ఎస్కి వేస్తా అని ఆయన అన్నాడు. నేను మాత్రం బీజేపీకి వేస్తానే.
ఎందుకొరకంటే బీజేపీ అధికారంలో ఉంటేనే ఏ గొడవలు ఉండయి, ఏ బాధలు ఉండయి.
ఉమ్. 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 ఉమ్.
అయోధ్యను ఐదు ఐదు యుగాల నుండి కానిది ఆయన చేసిండు, అన్ని విధాలుగా మంచిగా.
ఉమ్. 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 ఇవాళ మనకు నీళ్లు తీసుకొచ్చింది కేసీఆర్ అంటారు కదా మరి.
కేసీఆర్ తెచ్చిండు, కేసీఆర్ తెచ్చిండు కానీ ఆ కేసీఆర్ బిడ్డ సంవత్సరం తినంత ఆస్తిని సంపాదించుకున్నది.
ఆ. ఆ. ఆ.
ఈ తెలంగాణను మొత్తము తెలంగాణ మొత్తము దోపిడీ చేసింది.
ఉమ్. దోపిడీ చేసింది. ఆ.
అందు విషయంగా కేసీఆర్కి వేయద్దు.
ఆస్తులు మొత్తం కేసు ఆస్తులు సంపాదించుకున్నారు.
ఇప్పుడు ఆస్తులు సంపాదించుకున్నది. ఈ రావురుకుల మాతో చదువుకున్నాడు ఎవరు, ఓ బాలకిషన్.
ఆ. అవును.
అసొంటోడు ఇవాళ నాలుగు వందల ఎకరాలు సంపాదించాడు.
ఆ. ఆ.
యాడికే సంపాదించిండు, మందిని ముంచిండు, సంపాదించిండు.
ఆ. ఇవాళ బీఆర్ ఈ ఓటు పువ్వు గుర్తుకే.
పువ్వు గుర్తుకే.
ఓకే అన్న, మీరు మాట్లాడతారా? బాపు ఎటే ఓటు ఎటే ఓటు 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 ఎటేస్తావు?
నేను కాంగ్రెస్కి ఎత్తా. నేను చిన్నప్పుడు పుట్టూరు నా ఒక్కోడు కానీ నేను కాంగ్రెస్కి ఎత్తా.
మొత్తం మన కాంగ్రెసేనా?
నేను అది మొత్తం జీవితాంతం నా ఓట చిన్న అప్పటి నుంచి కాంగ్రెస్ న్యాయంగా మేలింది, వాళ్ళకే ఎత్తా.
ఆ, ఆ.
అడుగు ఎవ్వరు నేను కాంగ్రెస్కి ఎత్తా.
పెన్షన్ పెన్షన్ పెరిగిందా నీకు?
నా పింఛన్ అందరు పెరిగినాడు మనకు పెరుగుద్ది. పింఛన్ గురించి ఆలోచించా, డబ్బు గురించి ఆలోచించా.
ఆ,
నేను ఎక్కడికి మన పార్టీ గురించి ఆలోచించడే అభిమానం అంతే అంతే.
ఆ, ఆ. చేత అంటే నీకు అభిమానం అంతే.
నాకు చెయ్యి అంటే నా జీవితం ఉన్నంత మందం ఆ ఒక్కోటి కానీ నాది అటే ఎత్తా, చేతికే పడుతుంది.
ఆ, ఆ, ఆ. చేతికే పడుతుంది.
నేను ఇంకోది కేసుటోని కాదు, డబ్బిస్తేనే మారేటోని కాదు, డబ్బిస్తేనే మారా.
చలో రైట్. ఉమ్.
ఇందిరా అప్ప నా ఓటు ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచే
ఉమ్. మరి ఇవాళ రేవంత్ రెడ్డి అంటే నీకు కాంగ్రెస్ అంటే బాగా అభిమానం.
అభిమానం.
మరి ఇచ్చిన హామీలు ఇప్పుడు రుణమాఫీ చేస్తలేకపాయే, రైతు బంధు వేయకపాయే, మరి ఇవన్నీ వేయకపోయినా కానీ నీకు ఇష్టమేనా కాంగ్రెస్ పార్టీ?
ఆ చేత్తలేపోయా అంటే కోడి వాడే కోడి వాడకపోయా రైతు బంధు ఎందుకు? నాకు ఇష్టమే కాంగ్రెస్ అంటే నాకు ఇష్టం,
రాష్ట్ర ప్రజల్ని మొత్తం దోపిడీ చేసినా నీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమే కాంగ్రెస్ అంటే నాకు ఇష్టం.
ఆ, రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని ఏం చేసినా కానీ కాంగ్రెస్ మాత్రం విడిచిపెట్టా అంటావు.
నా మందము ఇడిచిపెట్ట నేను మాత్రం పక్కా, నేను పక్కా.
ఆ.